అమ్మ, మీ పేరు?
నా పేరు నంబూరు భూలక్ష్మి అండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
అబ్రాజ్పాలెం, తుళ్ళూరు మండలం నుంచి వచ్చానండి.
తుళ్ళూరు మన రాజధాని ప్రాంతం. ఏంటమ్మా, ఏ సమస్యతో బాబు గారిని కలవడానికి వచ్చారు మీరు?
మాది ఎకరం 60 సెంట్లు అండి. మాకు 14/1 సర్వే నెంబర్లో అబ్రాజ్పాలెం. అయితే 1.48 సెంట్లు అమ్మాము. 12 సెంట్లు మా పూర్వీకుల సమాధులు ఉన్నాయి అని చెప్పేసి మేము అట్టు పెట్టుకున్నాము. దాన్ని రాజధాని ఇప్పుడు పూలింగ్ ఆ టైంలో పూలింగ్కి ఇవ్వమని చెప్పేసి మాకు కాల్ వచ్చింది, మేము ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఒక 4 మంత్స్ ఆగిన తర్వాత మాకు 9.7 ఫామ్ అని చెప్పేసి అని ఇచ్చారండి. పూలింగ్ తీసుకొని 2 సెంట్లు ఫ్లాట్ అలౌట్ అయిందని చెప్పని అన్నారు. తర్వాత ఒక 4 మంత్స్ తర్వాత మీ భూమి ఎక్కడ రికార్డుల్లో దాఖలు అయినట్లేదు అని చెప్పేసి అని అన్నారు. తర్వాత సిఆర్డి వాళ్ళని కలవగా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మీద మీరు పలానా మట్టిగుంట నరసింహరావు అనే అతనికి అమ్మేశారని చెప్పేసి అని చెప్పారండి. అయితే తర్వాత మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొస్తే ఒకసారి చూద్దామని చెప్పారండి. తీసుకొచ్చాను, తీసుకొచ్చి చూపించాను వాళ్ళకి. సిఆర్డి వాళ్ళు పట్టించుకోలేదు. ఎంఆర్ఓ గారు ఆఫీస్కి వెళ్ళమన్నారు, అక్కడ పట్టించుకోలేదు. మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదండి. తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నందిగం సురేష్ గారు అనే ఆయన దగ్గరికి 3 సంవత్సరాలు తిరిగాను.
అంటే ఎంపీ నందిగం సురేషా?
అవునండి, తిరిగాను. వాళ్ళ పిఏకి కూడా ఒక 20,000 రూపాయల డబ్బులు కూడా ఇచ్చున్నాను నేను.
లంచం ఇచ్చారు మీరు?
ఇచ్చాను.
ఏం చెప్పారు? ఆయన పని చేస్తా అని చెప్పారా డబ్బులు ఇస్తే?
డబ్బులు పని చేస్తామని చెప్పారండి. డబ్బులు ఇస్తే.
ఏం పేరు పిఏ పేరు?
రాజేంద్ర అండి.
రాజేంద్ర. అండ్ నందిగం సురేష్ గారు ఉంటారు ఆయన?
అవునండి. ఒక 20,000 రూపాయలు నువ్వు అమౌంట్ తీసుకొని వస్తే నేను చేసి పెడతానన్నారు.
ఓకే.
అమౌంట్ కూడా ఇచ్చున్నానండి. 3 సంవత్సరాలు నేను తిరిగి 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 కనీసం కాళ్ళు పట్టుకున్నంత పని కూడా చేశాను. నా పరిస్థితి బాగలేదు.
సురేష్ గారికి కూడా చెప్పారా మీరు అప్పుడు ఎంపీ గారికి?
సురేష్ చెప్పానండి.
ఆయన ఏమన్నాడు?
చేస్తామమ్మా అని చెప్పేసి అని అన్నారు. మాకైతే ఎలాంటి న్యాయం చేయలేదండి. ఇప్పుడైతే బాబు గారి దగ్గరకు వచ్చాము, అర్జీ ఇచ్చాము. ఈ రోజున మాకు న్యాయం చేసేలా.
5 ఏళ్ళు మీకు ఏం న్యాయం జరగలేదు.
9 సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి దీనికి.
ఓకే.
ఈ 5 ఏళ్లలో అయితే మటుకు తిరిగి, అప్పుడైతే కొంచెం మామూలుగానే తీసుకున్నారు కదా అనుకున్నాను. తర్వాత ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో మటుకు చాలా సార్లు తిరిగానండి, వందల సార్లు తిరిగాను. అయినా నాకు ఎలాంటి న్యాయం జరగలేదండి. దయచేసి
ఇప్పుడు ఏమనిపించింది మరి? బాబు గారిని కలిశారు కదా, న్యాయం జరుగుతుంది అనిపించిందా లేదంటే ఇప్పుడు కూడా జరగదు అనిపిస్తుంది?
నేను అసలు ఆయన చూస్తేనే నాకు న్యాయం జరుగుద్దేమో అనుకున్నాను. ఆయన కలిశాను. నాకు ఎట్టి పరిస్థితుల్లో ఆయన న్యాయం చేస్తానమ్మా అని చెప్పాను.
ఏం మాట్లాడారు మీతో ఆయన?
సార్ ఇలా జరిగింది సార్, నేను తిరుగుతున్నాను సార్ ఇన్ని సంవత్సరాల నుంచి, నాకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చేయండి సార్ అని చెప్పి చెప్పాను. నేను చూస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. భరోసా ఇచ్చారు సార్.
నా పేరు లక్ష్మి, నాది కర్నూలు జిల్లా ఆలేరు మండలము కామినహల్ గ్రామము. నాన్న విఆర్ఏగా పనిచేస్తూ పిడుగుపడి చనిపోయింది. నాకు ఎక్కడ పోయినా న్యాయం జరగట్లేదు. మా తమ్ముడు నాకు అడ్డం వస్తున్నాడు. DD madam, MRO madam, collector sir అంతా అక్కడే న్యాయం చెప్తున్నారు. నాకు ఎవరు న్యాయం చేసేవాళ్ళు లేరని సార్ని కోరడానికి వచ్చాను. సార్ని కలిసేది ఫస్ట్ టైం కాబట్టి నాకు ఇక్కడ న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.